కాదు సోని, ఇప్పుడు నువ్వు గ్యాప్ తీసుకున్న తర్వాత, గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇలాంటి రిలేషన్షిప్స్ పెట్టుకుంటున్నాడని తెలిసింది. కానీ నువ్వు ఒక అబ్బాయిని నమ్మి ఒక సిక్స్ మంత్స్ జర్నీ చేసి అర్థం చేసుకుని ఒక ఫ్యూచర్ కోసం ఆలోచించిన మీ ఇద్దరిలో నీకు ఎప్పుడు ఇతను రాంగ్ అని లేదా నీకు ఎప్పుడు అనుమానం రాలేదా తన మీద?
అంటే అనుమానం అనేది రాలేదు. ఫోన్ అయితే వాళ్ళ మరదలతో మాట్లాడుతుంది నిజం. అంటే ఆల్రెడీ ఆ అమ్మాయికి మ్యారీడ్ అయిపోయింది కదా!
నువ్వు అడగలేదా ఎప్పుడు? అంటే ఎందుకు మళ్ళీ పెళ్లయిపోయింది కదా!
ఆ!
రైట్.
అంటే నేను కూడా వాళ్ళ మధ్యలో ఏం లేదు కదా! మరదలు కదా అనుకున్నా. ఏం డౌట్ రాలేదు. సో, అన్న చెప్పడం వల్ల ఇక్కడ నేను ఫోన్ అడగడం వల్ల అక్కడ నాకు ఫోన్ ఇవ్వలేదు. అన్న చెప్పింది నిజమైంది. ఫోన్ ఇవ్వమంటే ఇవ్వలేదు. దాంట్లో గొడవయింది. ఆహ్, ఒక వన్ మంత్
సో అన్న చెప్పిన తర్వాతే నీకు అనుమానం స్టార్ట్ అయింది ఆయన మీద.
ఆ! అంటే అంత ఫోన్
అంతకుముందు ఏం చెప్పినా పిచ్చిదానిలాగే నమ్మేశావు, అదే అనుకోవాలి మేము ఇప్పుడు మేము.
ఆ! అంటే మరదలతో మాట్లాడుతుంది గూడా ఓకే గానీ, నేను వాళ్ళ మీద ఏం డౌట్ పడలేదు. అంటే మరదలని చెప్పారు గదా! లవ్ అది ఇది ఏం లేదు గదా! సో, మాట్లాడేవాడు. అంటే నేను మాట్లాడకపోయేదాన్ని. ఆయన ఒక్కడే మాట్లాడేవాడు.
సో మీరు వద్దనుకున్నారు, అన్న వద్దనుకున్నాడు, దూరం పెట్టినాం.
హ్మ్. అవును.
కానీ వాళ్ళ అక్క వాళ్ళతో ఎందుకు నువ్వు రిలేషన్ మెయింటైన్ చేస్తున్నావు తర్వాత?
అంటే వాళ్ళేంటంటే వాడు వాళ్ళు అప్పుడప్పుడు కాల్ చేస్తారు నాకి. అంటే ఆహ్, ఇప్పుడు సంబంధం కదా! ఏం చేస్తున్నావు?
నిన్ను వదులుకోలేక
ఆ! ఏం చేస్తున్నావు? అది ఇది ఆహ్, డ్యూటీకెళ్ళావా? అది అని నార్మల్‌గా మాట్లాడతారు. అంటే తను ఫోన్ చేపిచ్చిండా? వీళ్ళు చేపి వీళ్ళు చేసిర్రా తెలీదు.
తెలియదు.
ఆహ్, అయితే నేను ఈరోజు వీక్ ఆఫ్‌లో ఉన్నా అక్క అని చెప్పేసి అంటే, తమ్ముడు కాల్ చేశాడా అంటే, మేము కాల్ మాట్లాడుకోవట్లేదు. మాకు గొడవయింది అని చెప్పేసి అన్నా.
అవును. మీ ఇప్పుడు మీది ఆహ్, లవ్ మ్యారేజ్ అనుకుంటే వాళ్ళకేం షేర్ చేయాల్సిన అవసరం లేదు. అరేంజ్డ్ మ్యారేజే అనుకున్నారు. మరప్పుడు ఇట్లా చేస్తున్నాడండి అని వాళ్ళతో ఏం చెప్పలేదా? నేను ఫోన్ అడిగితే ఇట్లా గొడవ చేసుకున్నాడు.
ఇది చెప్పినా, చెప్పినంక తనేమన్నాడంటే ఆహ్, ఇన్ని రోజులు నీకు డౌట్ రాలేదు.
హ్మ్.
ఇప్పుడు మీ అన్న చెప్పేసరికి మీ అన్న మాటలు నమ్మి నువ్వు ఫోన్ అడిగినావు గదా! తను ఫోన్ ఇవ్వలేడు గదా! సో, నువ్వు డౌట్ పడుతున్నావు.
అవును. ఏం తప్పు చేయనోడైతే మరి ఇవ్వాలి కదా!
అవును.
మా ఇద్దరి మధ్యలో ఎందుకు అంత పర్సనల్?
హ్మ్. అయితే ఇప్పుడు డౌట్ పడుతున్నావని తననుకుంటున్నాడు. ఇప్పుడు మరి నువ్వేమనుకుంటున్నావంటే ఒకటే మాట చెప్పినా మ్యామ్ నేను వద్దు అనుకుంటున్నా అని చెప్పినా. ఇంకా వాళ్ళు కూడా ఏం చెప్పిర్రంటే ఒకసారి చూడు అని కూడా ఏం అడగలేదు. వేరే అమ్మాయిని తీసుకొచ్చిండు అని చెప్పారు.
సో టో
అప్పుడేనా?
హ్మ్. అప్పుడే ఇంకా.
టోటల్గా ఫస్ట్ నుంచి చూసుకుంటే రాము క్యారెక్టర్ గురించి అనలైజ్ చేసుకుందాం.
వేరే అమ్మాయిని తీసుకొచ్చిర్రు.
రాము డ్రింకర్, స్మోక్ చేస్తాడు. అంతకు ముందు కూడా లవ్ స్టోరీ ఉంది ఆ మరదలతో.
మరదలు.
నీకు అది చెప్పుండొచ్చు, మరదలు ఉండొచ్చు, మేబీ ఇంకా ఉండొచ్చు, తెలియదు.
హ్మ్. మరదలనే చెప్పాడు.
ఎందుకంటే నీ ఆ
మరదలుండొచ్చు. వేరే వాళ్ళతో మాట్లాడుతూ గూడా మరదలని చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు, తెలియదు.
నిన్ను నమ్మించడం కోసం.
ఆ సో తినేంటి, ఫాదర్ లేడు, కేర్ తీసుకుంటే చాలు, ఎట్లయినా ఏ అమ్మాయికైనా ఏం కావాలి, ముందు కేర్ కావాలి.
అవును.
కేర్ తీసుకుంటే చాలు ఏమైనా పడిపోతుందని ఒక ఇంటెన్షన్తో అబ్బాయిలు ఉంటారు. సేమ్ అదే అప్లై చేశాడు.
తిని కాకపోతే లైక్ ఆప్షన్. ఇప్పుడు chocolate, chocolate flavours, vanilla flavour, ఇంకా చాలా చాలా ఫ్లేవర్స్లో మనం ఒక మన ఇష్టమైన ఫ్లేవర్ తీసుకుంటాం. అలా ఒక ఆప్షనల్గా చూస్ చేసుకున్నాడు నిన్ను. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే, సో నువ్వు ఈ ఆరు నెలలు తీసుకున్నా తనని అర్థం చేసుకోలేకపోయావు, అనుమానించలేకపోయావు, ట్రస్ట్ చేసావు. ఫస్ట్ నువ్వు చేసింది గుడ్డిగా నమ్మడం ఒక అబ్బాయిని.
హ్మ్.
మనం ఫ్యూచర్ ఒక లవ్ కావాలనుకున్నప్పుడు యాక్టివిటీస్ త్రూ ఆయన ఏం చేస్తున్నాడు, ఎలా బిహేవ్ చేస్తున్నాడు, నాతో ఎలా ఉంటున్నాడు, ఆ యాక్టివిటీస్ త్రూ ఒక అమ్మాయి ఎప్పుడు అనలైజ్ చేసుకోవాలి. మన విషయం, మన పర్సనల్, మన లవ్ అది అనలైజ్ చేసుకుంటే నువ్వు ఇంత బాధపడేదానివి కాదు. ఇప్పుడు ఆరు నెలలు కాదు కదా, ఒక్క నెలకే నువ్వు దూరం పెట్టేదానివేమో.
ఓకే. ఆహ్, మీ అన్నయ్య చెప్పాడు. నువ్వు ఫోన్ అడిగావు. అయిపోయింది. అనుమానించారు. అంటే ఆయనని ఆహ్, ఎన్ని మంత్స్ నువ్వు దూరం పెట్టావు?
హ్మ్. ఆహ్, one month, one and half month దూరం.
One and half మంత్‌లో ఆయన ఇంకో అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చాడు.
హ్మ్. అవును.
అంటే ఈ గ్యాప్‌లో మరి నువ్వు అంటే నీకు మళ్ళీ సంబంధాలు రావడము, లేదు నువ్వు ఎవరితోనైనా మాట్లాడడము అలాంటివేం జరగలేవా?
ఆ! లేదు ఏం జరగలేదు. ఇంకా నేను డ్యూటీ చేసుకుంటూనే పోయినా.
ఓకే.
ఇంకా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయమేస్తుంది. అంటే తిను ఇన్- ఇంత అంటే సిక్స్ మంత్స్ తినతో ట్రావెలింగ్ చేసినా కదా! రోజు రోజుకి తి- అంటే నా మీద ఈయన డౌట్ పడుతున్నాడు, తన మీద నేను డౌట్ పడుతున్నాను అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తనతో దూరం పెట్టడం ఉన్నా. ఆహ్, జాబ్ చేసుకుంటూనే పోయినా. ఇంకా తను లవ్ చేయాలి, తిను ఇష్టపడాలి అలా ఏం లేదు.
లేదు లేదు, తెలిసి తెలియని వయసు, టెన్త్ క్లాస్ చదివి మేబీ ఒక నైన్టీన్ ఇయర్స్ అప్పుడు నువ్వు లవ్ చేసేటప్పుడు, maybe I mean it's not love, నేను లవ్ అనను దాన్ని, నీకు పెళ్లి చేసేయాలి అని ఒక బాధ్యతతో తీసుకొచ్చిన ఒక సంబంధం.
హ్మ్. అవును. అవును.
సో దాన్ని నువ్వు నమ్మి తనతో ట్రావెల్ చేసి చేసుకున్నాము అని ఫిక్స్ అయిపోయిన తర్వాత నువ్వు చేసిన తప్పు ఏంటంటే ఆ ట్రావెలింగ్లో తనని అర్థం చేసుకోకపోవడమే, ఇట్లాంటి వాడు అని. అది అయి- అయిపోయింది, ఏదో అయిపోయింది. సో నెక్స్ట్ ఏమైంది? అమ్మాయి వచ్చింది, ఇంకో అమ్మాయి వచ్చింది తన లైఫ్లోకి.
అంటే ఆ అమ్మాయిది మీ ఊరేనా? లేకుంటే వేరేనా?
అమ్మాయిది నిజామాబాద్.
ఓకే.
హ్మ్. నిజామాబాద్ ఆ అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు అంట. ఒక ఫిఫ్టీన్ డేస్ కలిసి ఉన్నారు. అంటే ఒక్కింట్లోనే. అంటే ఆహ్, రాము వాళ్ళ అమ్మకి చెప్పిండంట ఇట్లా అమ్మాయిని తీసుకొచ్చిన నేను చేసుకుంటా పెళ్లి అనేసి. సో, అక్కడ ఏంటంటే అమ్మాయికి మ్యారీడ్ అయింది. ఫస్ట్ మ్యారీడ్ అయింది.
ఓకే.
ఎవ్వరికీ తెలీదు.
మ్యారేజ్ అయింది ఓకే.
హ్మ్.
బట్ ఈ రాము వన్ మంత్ గ్యాప్‌లోనే ఈ అమ్మాయిని ఎట్లా పరిచయం చేసుకున్నాడు? ఎట్లా మాట్లాడాడు?
తనకి ఫస్ట్ కాదు కదా, ఈ-
అదే నాకు తెలీదు.
ఓకే.
నేను ఆల్రెడీ అంటున్నా, ఇది ఆయనకి కొత్త కాదు, ఆవిడకి తెలియడమే కొత్త,
ఓకే.
హ్మ్. నాకు తెలీదు.
తనకు తెలియదు. బట్ ఈ వ్యవహారాలు ఆ జరుగుతూనే ఉన్నాయి కాబట్టి లైట్ తీసుకున్నాడు.
ఈమె వద్దనుకుంది కాబట్టి ఇంకా ఆమెను లైన్‌లో తీసుకున్నాడు. ఓకే.
ఉమ్.
ఆ అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు. ఫిఫ్టీన్ డేస్ ఆ అమ్మాయితోనే ఉన్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమి అనలేదా? ఒక అమ్మాయిని పెళ్లి చూపులకెళ్ళాము. ఆ అమ్మాయితో ఆరు నెలలు తిరిగావు ఎక్కడ పడితే అక్కడికి. పెళ్లి చేసుకుంటానన్నావు. మళ్ళీ ఇప్పుడు ఏంటి ఈ అమ్మాయి కొత్తగాని వాళ్ళ అమ్మ వాళ్ళు ఆ అబ్బాయితో అనడం కానీ, వాళ్ళ సిస్టర్ వాళ్ళు కూడా నీతో మాట్లాడతారు బానే. అంటే వాళ్ళైనా కూడా గిట్లా ఒక అమ్మాయిని తీసుకొచ్చాడమ్మా మరి ఏమైంది అని అసలు ఏం మాట్లాడలేదా?
అంటే వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ అమ్మతో మాట్లాడకపోయేదాన్ని నేను. వాళ్ళ అక్క వాళ్ళు ఏమన్నారంటే, "నువ్వు డౌట్ పడుతున్నావా?" అని చెప్పింది నాతో. "నువ్వు డౌట్ పడుతున్నావంట, ఇన్ని రోజులు బానే ఉన్నావంట, ఇప్పుడు డౌట్ వస్తుందని అంటున్నాడు. నాకు వద్దన్నాడు" అని చెప్పేసి ఒక మాట చెప్పిర్రు వాళ్ళు. అంటే ఆహ్, తను నన్ను వద్దనుకున్నాడు అని చెప్పిర్రు. ఆహ్, నిన్ను వద్దనుకున్నాడు, వేరే అమ్మాయిని తీసుకొచ్చిండు అని చెప్పిర్రు. ఇంక అప్పటికి లాస్ట్ వాళ్ళతో నేను కాల్ మాట్లాడడం. మళ్ళీ నేను రిటర్న్ కాల్ కూడా చేయలేదు.
సి ఫ్యూచర్ అనుకున్న అమ్మాయితోనే నేను ఇట్లాంటి వాడిని అని చెప్పుకొని వాడు కుటుంబ సభ్యులకి ఏం చెప్పుకుంటాడు చెప్పు? వాళ్ళ అక్కకి ఏం చెప్తాడు? నేను ఇంకో అమ్మాయిని ప్రేమించుకుంటున్నాను ఈ లోపే. సో ఈ గ్యాప్ కూడా మెయింటైన్ చేయకుండా ఇంకో అమ్మాయి వచ్చిందంటే ఆ క్యారెక్టర్ని మనం ఊరికనే అనలైజ్ చేసుకోవచ్చు.
రీనా గారు వాళ్ళ ఫ్యామిలీ గూడా ఆహ్, ఈ అమ్మాయితో మాట్లాడారు.
ఆ, చెప్తున్నా కదా, ఆప్షన్ అంతే.
మా మాట్లాడేంత వరకి మాట్లాడారు.
ఆ,
అంటే వాళ్ళకి గూడా లైట్ ఈమె కాకుంటే ఇంకొక అన్నట్టుగా ఉన్నారు.
అంతే ఆప్షన్
వాళ్ళు కూడా ఏదో నువ్వు నువ్వు అనుకున్నావు నేను మంచి ఫ్యామిలీలోకెళ్ళాలి, నాకు మంచి అబ్బాయి కావాలి అనుకున్నావు. బట్ అంతేం లేదక్కడ.
లేదు. ఇప్పుడున్న పరిస్థితులు మనం గమనిస్తే పెళ్ళిళ్ళు ప్రేమలు పేరెంట్స్ చేతుల్లో లేవు Mounika.
ఇప్పుడు ఒక
They are deciding their future. అది ఎట్లయినా పో, సావైనా పో, నువ్వు ప్రేమకైనా వెళ్ళు, పెళ్ళికైనా వెళ్ళు.
హ్మ్. దాని తర్వాత ఏమైంది? తీసుకొచ్చుకున్నాడు ఇంటికి.
తీసుకొచ్చుకున్న తర్వాత తను సూసైడ్ చేసుకున్నారు.
వాట్?
ఇప్పుడు ఇన్ని చేసిన అబ్బాయి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ నీతో పెళ్లి చూపులన్నాడు. వాళ్ళ మరదల్ని లవ్ చేశాడు. ఇప్పుడు అమ్మాయిని పదిహేను రోజులు ఆవిడతో ఉండి ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. ఇన్ని చేసిన అబ్బాయి అంత సడెన్‌గా ఏదో నేను పవిత్రంగా ఉన్నాను, ఒకే అమ్మాయిని లవ్ చేశాను, ఆ అమ్మాయి నన్ను చీట్ చేసింది అన్నట్టుగా సూసైడ్ చేసుకోవడం ఏంటసలు?
అంటే అక్కడ అమ్మాయి మోసం చేసింది. I mean నేను కూడా దూరం పెట్టినాను కదా! నేను అనుకున్నాను ఏంటంటే ఆయన చనిపోయిన తర్వాత సిక్స్ మంత్స్‌కి నాకు తెలుసు. అంటే అది ఎలా అంటే ఆ!
అదేంది ఒకటే ఊరు పక్క పక్కన గదా!
లేదు లేదు. మేము మల్కాజిగిరి నుంచి నాచారం షిఫ్ట్ అయినాం కదా!
ఫ్యామిలీ అంతా షి షిఫ్ట్ అయిపోయారా?
ఆ!
ఓకే.
అంటే మేము తినతో రిలేషన్ ఉన్నప్పుడే మేము అక్కడ అంటే తిన గురి మా అన్నయ్య తిను కలిసినప్పుడే మేము అక్కడ షిఫ్ట్ అయిపోయినాం.
ఓకే.
మల్కాజిగిరికి అక్కడికి చాలా డిస్టెన్స్ ఉంటది. సిక్స్ మంత్స్‌కి తెలుసు. అంటే అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉన్నా నేను రాముకి. ఫోన్ కలవట్లేదు.
ఓకే.
ఎందుకు ఫోన్ కలవట్లేదు అనుకుంటా అనుకు ఇంకా వాళ్ళ అంటే మేము మల్కాజిగిరికి వెళ్తుంటే వాళ్ళ అక్క కనిపించింది. అక్క ఏంటి ఫోన్ కలవట్లేదు రాముదంటే రాము చనిపోయాడని చెప్పారు. ఎందుకు అక్క అంటే హ్మ్, ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయికి ఆల్రెడీ మ్యారీడ్ అయిన విషయం మాకెవరికి తెలీదు. వాడికి కూడా చెప్పలేదంట. సో, తను ఎవరితోనో పర్సనల్‌గా మాట్లాడుకుంటే వాడు ఇన్నాడంట. ఇంకా ఏం చెప్పలేదు మాకు. మేము అక్కడే ఉన్నాం. పెళ్లి హ్మ్, ఇట్లా పెళ్లి ఎప్పుడు చేయాలనుకుంటున్నాం అనేసరికి తను ఎళ్లి సూసైడ్ చేసుకున్నాడు అని ఒకటే చెప్పి ఇంకెళ్ళిపోయింది, మాట్లాడలే నాతో ఇంకా. ఇంకా అది తెలిసినప్పటి నుంచి వన్ మంత్ నేను బెడ్ రెస్ట్ తీసుకున్నా. ఇంక అప్పటికి నాకు కాలు చేతులు ఇట్లా ఐస్ అవ్వడం అది ఇది జరిగింది.